ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పనకు కృషి చేస్తా. టీచర్స్ ఎమ్మెల్సీ మల్క కొమురయ్య. ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాల కల్పనకు తన వంతుగా కృషి చేస్తానని టీచర్స్ ఎమ్మెల్సీ మల్క కొమురయ్య తెలిపారు. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్లో collector Koya Sriharsha, additional collector Aruna శ్రీతో ఎమ్మెల్సీ కొమురయ్య మంగళవారం భేటీ అయ్యారు. పెద్దపల్లి జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో ఉన్న మౌలిక వసతులు, ఇతర సౌకర్యాలపై కలెక్టర్, అడిషనల్ కలెక్టర్లను అడిగి తెలుసుకున్నారు. తాను కూడా పెద్దపల్లి జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నానని, జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలల స్థితిగతులు తెలుసునని, వాటిని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత తనపై ఉందని ఎమ్మెల్సీ మల్క కొమురయ్య అన్నారు. అనంతరం పెద్దపల్లి డిప్యూటీ కమిషనర్ కరుణాకర్ను ఎమ్మెల్సీ కలిశారు. ఉపాధ్యాయ సమస్యల పరిష్కారమే తన ధ్యేయమని కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ టీచర్స్ ఎమ్మెల్సీ మల్క కొమురయ్య తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికై బాధ్యతలు చేపట్టి మొదటిసారిగా పెద్దపల్లిలో వచ్చిన ఆయనకు తెలంగాణ ప్రాంతీయ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. అనంతరం పెద్దపల్లి నందన గార్డెన్లో మహారాణి అహల్యాబాయి హోల్కర్ జయంతి ఉత్సవాల్లో భాగంగా ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ తపస్ ఆధ్వర్యంలో భారీ గజమాల శాల్వాలతో సన్మానించారు. అనంతరం ఎమ్మెల్సీ కొమురయ్య మాట్లాడుతూ ఉపాధ్యాయుల పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వంపై పోరాడతానని హామీ ఇచ్చారు.
సిన్సియర్గా, ఫోకస్గా, కోఆర్డినేషన్తో పనిచేస్తే రిజల్ట్ ఎప్పుడు పాజిటివ్ వస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు పాజిటివ్ ఆలోచనతో ఉండాలి. ఇప్పుడు మనకు మనం రైట్ వింగ్, లెఫ్ట్ వింగ్ రెండు. ఈ లెఫ్ట్ వింగ్ కమ్యూనిస్టులు ఎప్పుడైనా ఏం చేస్తారంటే ఆల్వేస్ నెగటివ్ మాట్లాడతారు కానీ సొల్యూషన్ చెప్పరు. మమ్మల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారని లేకుంటే అన్ని నెగటివ్ కామెంట్ చేసి చేసి ఈ దేశాన్ని లాస్ట్ ఫస్ట్ 50 మనకు ఇండిపెండెన్స్ వచ్చి అప్పటి నుంచి కూడా మొత్తం డిస్టర్బ్ చేసి దాన్ని మనం ఓవర్కమ్ అయి మనం బీజేపీ పార్టీ కానీ ఆర్ఎస్ఎస్ 100 ఇయర్స్ వాళ్ళు ఒక తపస్సు చేసినట్టు చేసి 100 ఇయర్స్ కష్టపడ్డ మన ఆర్ఎస్ఎస్ సంఘం కష్ట ఫలితం మనం ఇప్పుడు అనుభవిస్తుంది. బీజేపీ గవర్నమెంట్, వాజ్పేయి గారు గవర్నమెంట్ వచ్చింది 18లో. ఎప్పుడైతే బీజేపీ స్టార్ట్ చేసినప్పుడు 84 ఎలక్షన్లో 2 ఎంపీ సీట్లు వచ్చింది. అందులో ఒక సీటు మన తెలంగాణ వెళ్ళి జగ్గారెడ్డి గారికి వచ్చింది. అదే ఆ స్టేజ్లో నుంచి మనం ఇప్పుడు దేశాన్ని రూలింగ్ చేస్తూ మొత్తం ఇండియాలో ఉన్న స్టేట్లో మెజారిటీ స్టేట్స్లో బీజేపీ గవర్నమెంట్ రూల్ చేస్తూ, గవర్నమెంట్ ఇండియాలో మోడీ గారు లాస్ట్ 11 ఇయర్స్లో, 10.5 ఇయర్స్లో మోడీ గారు 18 అవర్స్ కష్టపడి మన కొరకు, మన ఫ్యూచర్ జనరేషన్స్ కొరకు ఏ విధంగా దేశాన్ని ముందుకు తీసుకెళ్తాము. కాబట్టి మనకు సమస్యలు ఉన్నాయి. కాబట్టి సమస్యలకు మనం అడ్జస్ట్ అయిపోయి, ఈ సమస్యలు ఒకరోజు వచ్చినాయి, లాస్ట్ 30 ఏళ్ళ నుంచి వచ్చే సమస్యలు, స్పెషల్గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు, మన స్కూల్ వ్యవస్థకు, కాలేజీ వ్యవస్థకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. లాస్ట్ 30 ఇయర్స్ నుంచి నెగ్లిజెన్స్తో బడ్జెట్ ప్రాపర్ అలొకేషన్ లేక, ప్రాపర్ అడ్మినిస్ట్రేషన్ లేక ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మనకు వచ్చింది. కాబట్టి ఇవన్నీ ఒక రోజు పోయే సమస్యలు కాదు. అట్లనే మనం ప్రయత్నం చేసుకోకుండా ఉండదు. కంటిన్యూస్గా మనం ప్రాబ్లం ఐడెంటిఫై చేసి ప్రతి ప్రాబ్లంకు సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్ కొరకు ప్రపోజ్ చేస్తూ మనం ఒక మనిషికి 10 సార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏ గవర్నమెంట్ అయినా కన్విన్స్ అవుతుంది. కాబట్టి ఇక్కడ సమస్యలు రెండు ఉన్నాయి. ఒకటి ఫైనాన్షియల్ ఇష్యూతో సంబంధం ఉంది, ఒకటి non financial. Non financial issues ఉన్నాయి. మనం ఒక కమిటీ లాగా ఫామ్ చేసుకుని దాన్ని డిస్కషన్తో అందులో కొన్ని ఇష్యూస్ మనం సార్ట్అవుట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముఖ్యంగా ఏమైందంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఎడ్యుకేషన్ న్యూ పాలసీ వచ్చిన తర్వాత 2020 న్యూ పాలసీలో చాలా మంచి ఎడ్యుకేషన్ విధానం ఉంది. అది కూడా లాస్ట్ 50 ఇయర్స్లో ఇంప్లిమెంట్ చేసి మన మోడీ గారు ఇంప్లిమెంట్ చేశారు. అన్ఫార్చునేట్లీ మన స్టేట్ దాన్ని అడాప్ట్ చేయలేదు. అట్లా ఇప్పుడు మన దగ్గర సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, కేంద్రీయ విద్యాలయాలు కానీ, సైనిక్ స్కూల్స్ కానీ, లేకుంటే ఇప్పుడు బిఎడ్ కాలేజీలు కొన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద ఒక 5 కాలేజీలు ఉన్నాయి ఇండియాలో. అది మైసూర్లో, భోపాల్లో, ఒరిస్సాలో, అట్లా దేశం మొత్తంగా 5 ఉన్నాయి. అక్కడ మంచి బెస్ట్ టీచర్స్ దొరుకుతారు. మేము ఎవ్రీ ఇయర్ మా హెచ్ఆర్ డిపార్ట్మెంట్ పంపించి అక్కడికి వెళ్ళి రిక్రూట్ చేసుకొచ్చి వాళ్ళ అకామిడేషన్ ఇచ్చి తీసుకొస్తాం. అంటే ఎక్కడైతే మనం మనం ఇంట్రెస్ట్ ఉండి, మన గవర్నమెంట్ ఇంట్రెస్ట్ ఉండి, ఫోకస్ ఉండి పని చేయాలంటే మనం అందరూ పని చేయడానికి రెడీగా ఉన్నాం. కాబట్టి మన టీచర్స్కి ఏమైందంటే వాళ్ళ యూత్ని వాళ్ళ ప్రాబ్లమ్స్తోనే రోజు ఆలోచనలో పెట్టి వాళ్ళు ఎడ్యుకేషన్ ఏ విధంగా టీచర్లు స్టూడెంట్స్కి చెప్పాలనే ఆ పాజిటివ్ మైండ్ ప్లస్ ఆలోచన, టైం, ఎనర్జీ అండ్ ప్లానింగ్, అది చేసుకునే టైం లేదు. ఎప్పుడు అసోసియేషన్స్ యూనియన్స్ పెరుగుతూ పోతుంది. ఎందుకు పోతుంది? ప్రాబ్లమ్స్ పెరిగిన కొద్దీ అసోసియేషన్ యూనియన్ నెంబర్ పెరుగుతూ పోతుంది. కాబట్టి ఈ సమస్యలు ఉన్నాయి, సమస్యలు లేవని కాదు. కాబట్టి మనం మన మైండ్ సెట్ మార్చుకోవాలి. మనం ఏ పరిస్థితుల్లో ఆ పరిస్థితికి వెళ్ళి ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు మనం ఎప్పుడు మనం మనం తిట్టుకుంటూ వారి ఇప్పుడు సమస్యలు ఉన్నాయి, ఈ గవర్నమెంట్ బాగాలేదు, ఆ గవర్నమెంట్ బాగాలేదు, లేకపోతే ఇట్లయితే బాగుంటుంది, అట్లా చేస్తే బాగుంటుంది అని మనం అనుకునే బదులు మనం ఏం చేయగలుగుతామని మనం పాజిటివ్ ఆలోచిస్తూ ప్రయత్నం చేస్తూ మీరందరూ కూడా ప్రజెంట్ సిచ్యువేషన్ అర్థం చేసుకుని మనం ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు అందులో ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మన పెద్దపల్లి డిస్ట్రిక్ట్ లక్కీలీ మనం ఎన్టీపీసీ తర్వాత సింగరేణి కాలేజ్ ఉన్నాయి కాబట్టి కొన్ని సిఎస్ఆర్ ఫండ్స్ కింద కలెక్టర్ గారు 30 క్రోర్స్ వరకు కలెక్టర్ ప్రామిస్ చేశారు. కాబట్టి నా రిక్వెస్ట్ మీ అందరికీ ఏంటంటే మనం ఈ డిస్ట్రిక్ట్తో స్టార్ట్ చేయాలి. అక్కడ ఫండ్స్ వచ్చినాయి కాబట్టి కొంచెం మెయింటెనెన్స్ కానీ కొంచెం ఇంప్రూవ్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్కు యూజ్ చేస్తామని చెప్పారు. అందులో మీరందరూ కూడా కోఆపరేట్ చేసి ఫస్ట్ మన పెద్దపల్లి డిస్ట్రిక్ట్తో స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఒకప్పుడు మేము చదువుకున్నప్పుడు స్కూల్ వ్యవస్థ అదే ఉండే, ఇప్పుడు అదే వ్యవస్థ ఉంది. కాకుంటే ఏమైందంటే అప్పుడు టీచర్లకు ఇంత సమస్య లేకపోయింది. అంటే 40 ఏళ్ళు, 40, 45 years back, 50 years, 45. అయితే అది రాను రాను అది ఈ వ్యవస్థ ఖరాబ్ అవ్వట్లా. ఇప్పుడు ఎప్పుడైతే ఏమైందంటే సొసైటీలో ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్, అప్పుడు ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్ ఉండే, private schools very few convent schools ఉండే. రాను రాను ఏమైంది, ప్రైవేట్ స్కూల్స్ ఎక్కువ వచ్చింది. కానీ మనం ప్రైవేట్ స్కూల్ వాళ్ళను బ్లేమ్ చేయదు ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళు రీజనబుల్ కాస్ట్తోని వాడు స్టూడెంట్కు రీజనబుల్ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. అంటే మనం ఉన్న దాంట్లో గవర్నమెంట్ స్కూల్ కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్ను మనం ఏ విధంగా వేయగలుగుతాం? అయితే ఇప్పుడు నేను ఈ ఎలక్షన్లు తిరిగిన 150 స్కూల్స్ విజిట్ చేశాను. ఇప్పుడు ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో టీచర్స్ లేరు, టీచర్ ఉన్న దగ్గర స్టూడెంట్స్ లేరు, స్టూడెంట్స్ టీచర్ ఉంటే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేదు, అన్నీ ఉన్న దగ్గర మెయింటెనెన్స్ లేదు.
అదొకటి. తర్వాత ఇంకోటి ఏం చేశారు, మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఈ కులం మీద SC, ST, BC, minority, government ఈ విధంగా కాస్ట్ బేసిస్ మీద డివైడ్ చేసి అడ్మినిస్ట్రేషన్ అంతా డిఫరెంట్ పర్సన్స్ చేతికి ఇచ్చి ఆ అడ్మినిస్ట్రేషన్ కూడా కోఆపరేషన్, కోఆర్డినేషన్ లేక దాని విధంగా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి ఇష్యూస్ ఉన్నాయి ఎడ్యుకేషన్ సెక్టార్కు. అన్ఫార్చునేట్గా మన స్టేట్లో ఇంత మన బడ్జెట్ బాగానే ఉంది, కానీ మనకు lowest budget allocation in the India. అంటే Himachal Pradesh, small north eastern states కన్నా కూడా మన బడ్జెట్ తక్కువ. అంటే అది ఎందుకు ఆ విధంగా అయింది అనేది మనం ఆలోచించుకోవాలి. మన గవర్నమెంట్ దృష్టికి తీసుకురావాలి. గవర్నమెంట్ బడ్జెట్ ఉంది, కోటారి కమిషన్ ప్రకారం 30% అలొకేషన్ ఉంది, మన దగ్గర ఇప్పుడు 6 to 7% allocation ఉంది. కానీ